ఈరోజు పచ్చి శనగపప్పుతో చట్నీ చేశాను. దానికి కావాల్సినవి చూడండి. ఒక కప్పు శనగపప్పు, 10 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆయిల్, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు. అలాగే పోపు కావాల్సినవి పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు. ఆయిల్ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై చేయాలండి. ఎండుమిర్చి ఇప్పుడు బాగా ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కదండి, అవి వేసేయాలి. అవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. అవి బాగా ఫ్రై అయితేనే రెసిపీ అనేది టేస్ట్గా ఉంటుంది. అవి కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా పచ్చివాసన లేకుండా ఫ్రై చేయాలి. జీలకర్ర కొంచెం పచ్చివాసన పోయాక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు వేసాక కూడా అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా ఫ్రై చేయాలండి. అవి కొంచెం మాడితే టేస్ట్ వేరే ఉంటుంది. దాంట్లో కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు కూడా కొంచెం ఫ్రై లాగా ఫ్రై చేసేసి అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి దించేసుకోవాలి. కొంచెం చల్లారి పెట్టుకున్నాక మిక్సీ జార్లో వేసేసి మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు యాడ్ చేశాక కొంచెం పౌడర్లాగా చేసుకొని మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ పేస్ట్ లాగా, మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి.
మధ్యలో
కొంచెం గట్టిగా కావాలంటేనేమో గట్టిగా ఉంచుకోండి, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని లూజ్గా చేసేసుకోండి. తర్వాత పోపు పెట్టేసుకోవాలండి. పోపు పెట్టాలంటే ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం ఎండుమిర్చి, కొన్ని పోపు దినుసులు అవి బాగా ఫ్రై చేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇంతే అండి. ఆ పోపు చట్నీలు వేసేస్తే టేస్టీగా ఉంటుంది. Thank you.